కాకపోతే అక్కడంతా ఫీజులు కొంచెం దండిగా కట్టుకోవాల్సి వస్తుంది. అవి కట్టుకున్నా పోయేది అక్కడికే. ఈ శ్వాస మీద ధ్యాస చేసినా పోయేది అక్కడికే. డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒళ్ళుని హింస పెట్టుకొని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ ఖర్చు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఇంట్లోనే కూర్చొని మోక్షాన్ని పొందగలిగినటువంటి ఈ సాధన కావచ్చు. ఇదే గ్రేట్, అదంతా తక్కువ, అదంతా ఎక్కువ, ఇదంతా తక్కువ అని నేను ఎక్కడా చెప్పను. అన్ని దారులు ఉత్తమమైన దారులే. మనంతకు మనం జస్టిఫికేషన్ చేసుకోవాలా? చేసుకోబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడికి రాగలిగారు అంటే కారణం ఏంటి? ఆ దాంట్లో ఉన్నటువంటి ఎసెన్స్, శక్తి. ఆ శక్తి ఉంది కాబట్టి ఈరోజు ఇంతమంది వస్తున్నారు. పుట్టపర్తి సాయిబాబా కానీ షిరిడి సాయిబాబా వ్యక్తమవుతాము. అట్లాగనే పత్రిజీ గారు ఉన్నంత వరకు ఒక లెక్క, ఆయన దేహ పరిత్యాగం చేసినాక ఇప్పుడు ఆ సౌల్ యూనివర్సల్ సౌల్గా మారింది. ఇప్పుడు మన చుట్టూ ఉంది, మన పక్కన ఉంది. ఆయన ఉన్నప్పటికంటే ఎక్కువగా శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి. ఆయన ఉన్నప్పటికంటే పత్రి పిరమిడ్ల నిర్మాణాలు ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ యుగానికి, ఈ ఫాస్ట్ లైఫ్కు ఈజియెస్ట్ మెథడ్ ఇది ఒక్కటే.
శ్వాసను గమనిస్తూ ధ్యానం చేద్దాం మిత్రులారా. హాయిగా హాయి హాయిగా ఆనందంగా ధ్యానం చేయాలి. నూరేళ్ళు మీరానందంగా జీవించాలి. హాయిగా హాయి హాయిగా ఆనందంగా ధ్యానం చేయాలి. మీరు ధ్యానం చేయాలి, ధ్యానం తప్పక చేయాలి. ఏ మంత్రం ఏ స్తోత్రం ఏ రూపం లేదంటూ, ఏ మంత్రం ఏ స్తోత్రం ఏ రూపం లేదంటూ, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసేనంటూ. హాయి హాయిగా ఆనందంగా ధ్యానం చేయాలి. నూరేళ్ళు మీరానందంగా జీవించాలి. హాయిగా హాయి హాయిగా ఆనందంగా ధ్యానం చేయాలి. చిన్న పెద్ద తేడా లేక అందరూ ధ్యానం చేయాలి. చిన్న పెద్ద తేడా లేక అందరూ ధ్యానం చేయాలి. ధ్యానం చేసి జ్ఞానం తెలిసి పరమాత్ములుగా ఎదగాలి. హాయి హాయిగా హాయి హాయిగా ఆనందంగా ధ్యానం చేయాలి.
ఇరుగమ్మలతో పొరుగమ్మలతో కాలక్షేపం మానాలి. ఇరుగమ్మలతో పొరుగమ్మలతో కాలక్షేపం మానాలి. ఎల్లవేళలా తీరిక దొరికిన ధ్యానం తప్పక చేయాలి. హాయిగా హాయి.
అలాగే బాలు గారికి, మన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనకి పత్రిజీ గారు ఇచ్చినటువంటి కాన్సెప్ట్లో ప్రతిదీ కూడా ఏదైతే ధ్యానంలోకి వచ్చామో, ధ్యానం చేయటం ద్వారా ఫస్ట్ ముందు ఆరోగ్యం అనేది రావడం జరిగింది. ఆరోగ్యంతో పాటు మనకు చెప్పినటువంటి రెండో కాన్సెప్ట్ ఒకటే. ఈరోజు ఒక అనారోగ్యము ఇవన్నీ వచ్చినాయి అంటే నువ్వు తిన్న నువ్వు తినేటువంటి ఆహారం సరికాని ఆహారం ఏదైతే ఉందో, సరికాని ఆహారం అంటే ఏంటి? ఒక జీవిని చంపి తినటం ద్వారా వచ్చేటువంటి పాపం, ఆ పాపమే రోగమై పీడిస్తుందన్న సంగతి తెలిసి ఇటు పాపాన్ని ఆపటం, మరి ఆ జీవుల్లో కూడా ఏ చైతన్యం నీలో ఏదైతే ఆ చైతన్యం ఉందో అనుకుంటున్నావో అదే చైతన్యం ఉన్న ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక పిరమిడ్ ఎనర్జీ అనేది మన ధ్యానం చేసే వాళ్ళందరికీ తెలుసు అది. కాబట్టి ఆ పిరమిడ్ ఎనర్జీ ఇవన్నీ మూడు వస్తే ఈ భూమి మీద అహింస జగత్ అవుతుంది అన్నటువంటి ఒక మనకి శ్వాస మీద ధ్యాస ద్వారా ఇన్ని రకాలైనటువంటి మనకి ఎన్నో లాభాలు, ధ్యానం చేస్తే ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఎన్నో అనారోగ్యాలతోటి యాక్సిడెంట్ అయ్యి తల పగిలి జీవితం అయిపోయింది, ఇక మనం ఉన్నాం ఉన్నంతకాలం అన్నటువంటి టైంలో ధ్యా యాక్సిడెంట్కు ధ్యానానికి మధ్య ఒక పదకొండు నెలల కాలం మధ్యలో ఉన్నటువంటి లోపల బ్రెయిన్లో కూడా పెయిన్ వస్తున్నటువంటి వాడిని తల పగలటం ద్వారా, అలాంటిది ఎప్పుడైతే ధ్యానంలో అడుగు పెట్టానో ప్రతిరోజు ధ్యానం చేయటం వల్ల ఈ రోజు వరకు ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాల నుండి పదిహేనవ సంవత్సరం వస్తుంది రేపు సెప్టెంబర్ ఆరో తారీఖుకి. ఈ రోజు వరకు నో మెడిసిన్ నో డాక్టర్.
పట్టుదల అంతే. మరి అప్పటి వరకు ఎక్కడో మన ఆరోగ్యం ఉన్నది అన్నటువంటి దీనిలో హాస్పిటల్కి వెళుతూ ఎన్ని మందులు వాడినా ఉన్న సమస్య ఉన్నది మానసికమైంది. దాన్ని సరి చేసుకుంటే శారీరక ఆరోగ్యం వస్తుంది. తిరిగి మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా ఈ భూమి మీద జీవించవచ్చు ప్రతి మనిషి కూడా అన్నటువంటి ఆ శ్వాస మీద ధ్యాస ద్వారా.